కాకినాడ జిల్లా తుని పట్టణం రామకృష్ణ కాలనీలో వైసీపీ నాయకులు ఎం మాతయ్య, పదిలం రాజుబాబు, ఎన్ వెంకటేష్ ఆధ్వర్యంలో వారి అనుచరులు నందమూరి దొరబాబు, కీర్తి నవీన్, సానపల్లి మణికంఠ, ఎం జోగారావు, వీరబాబు, నాగేంద్ర, సతీష్, వెంకటేష్, ప్రసాద్ వారితో పాటు ముప్పై కుటుంబాలు వైయస్సార్ పార్టీని విడిచి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కృష్ణుడు గారు మాట్లాడుతూ రామకృష్ణ కాలనీ కట్టింది, కాలనీలు అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని, రాష్ట్ర మొత్తం మీద వైసీపీ ప్రభుత్వం ఎక్కువ కాలనీలు నిర్మించిందని, ఎక్కువ ఇల్లు నిర్మించిందని మాయ మాటలు చెప్తున్నారు అని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఎక్కువ రేటుకు స్థలాలు కొని ఊరికి శివారు కొండల్లో, చెరువుల్లో రోడ్లు, కరెంటు లేని ప్రాంతాల్లో స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకొమ్మంటున్నారు అని అన్నారు. రాష్ట్రంలో అత్యధికంగా ఎన్టీఆర్ కాలనీలు ఇచ్చి కాలనీలను అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో తుని పట్టణ టిడిపి ప్రెసిడెంట్ ఈనుగంటి సత్యనారాయణ, పట్టణ టిడిపి ప్రధాన కార్యదర్శి మల్ల గణేష్, వార్డు నాయకులు కడియం శ్రీను, కొండబాబు, మల్లంపల్లి రాజేష్, సయ్యద్ అలీ, జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు షేక్ వల్లి, మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు.
మేము కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మేము వచ్చి కూడా మీ వెంట నిలబడడానికి కారణం ఏంటంటే, ఈసారైనా సరే మీరందరూ మాకు ఈ రోడ్లు కాలువలు సంపూర్తిగా వేసి మా అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ, అలాగే ఒక వాటర్ ట్యాంక్ కూడా అండి, ఎందుకంటే వాటర్ ఫెసిలిటీస్ అసలు బాగోలేదు, అంటే నాచు గట్ట ఎక్కువ వచ్చేస్తుంది వాటర్.
ఘనస్వాగతం పలుకుతారని కోరుతున్నాం. మన తెలుగుదేశం పార్టీ నాయకులు చేరండి. మన తెలుగుదేశం కార్యకర్తలు
సో దీనికోసం ఆల్రెడీ మనం కృష్ణ గారిని కలవడం జరిగింది, ఆయన అడగడం జరిగింది. ఆయన మీకు ఎందుకు బాబు, మేము ఉన్నాం, మేము చేసి పెడతామని చెప్పిన తర్వాతనే ఈరోజు మేము ఇక్కడికి వచ్చి పార్టీలో చేరడం జరుగుతుంది. సో కాలనీ పెద్దలు, పిల్లలు అండ్ అందరూ కూడా కలిసి ఈ ప్రభుత్వాన్ని, ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించి మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవాలని చెప్పేసి ఒకసారిగా అందరూ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రోడ్లు కాలువలు మొదలుపెట్టిన తర్వాత డెవలప్మెంట్ అన్నది కనబడదు, మీ అందరికీ తెలిసిన విషయం. కానీ మనం చేయవలసిన ఐదు సంవత్సరాల్లో ఇంకా చాలా చేయవలసి ఉంది కాబట్టి ఇంకా కొన్ని మిగిలిపోయాయి, గవర్నమెంట్ మారిపోయింది. అదేవిధంగా మన వాళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ వాటర్ ట్యాంక్ కంపల్సరీగా దీనికి ఉప్పరగూడెంకి కూడా వాటర్ ట్యాంక్ కంపల్సరీగా పెట్టవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే వాటర్ సాల్తా లేదు. ఇదివరకు గతంలో మన కౌన్సిలర్ ఉన్నప్పుడు మన నూకాలం గుడి దగ్గరికి వెళ్ళి కంపల్సరీగా వాటర్ ప్రత్యేకంగా పట్టించి మన కాలనీకి రిలీజ్ చేయించేవాడు సత్యబాబు దగ్గర ఉండి. అందువల్ల మన అందరం వాటర్ బాధ కనపడింది. కానీ ఇప్పుడు పట్టించుకునే నాదుడు అవడం లేదు.
ఘనస్వాగతం పలుకుతారని కోరుతున్నాం.
రాజు, వెంకటేశ్వర, అత్యంత ఆర్థికమైనటువంటి సోదరులందరూ కూడా, మా పార్టీ నాయకులందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చినందుకు వారికి
మన తెలుగుదేశం పార్టీ నాయకులు చేరండి. మన తెలుగుదేశం.
మన హృదయపూర్వక తెలియజేస్తున్నాం. సోదరుడు చెప్పినట్టుగా తప్పనిసరిగా మనం ఈ ఈ యనమల రామకృష్ణ గారి పేరు మీద ఉన్న కాలనీ కాబట్టి మనకు వాటర్ ట్యాంక్ కడతాం, ఇంకా రోడ్డు మిగిలిపోయిన రోడ్లు వేస్తాం, మనం వేద్దారు డెవలప్ చేద్దారన్న టైంలో మన ప్రభుత్వం పడిపోయింది. కాబట్టి ఏదో మాయమాటలు చెప్తారు, రేపు వెయ్యి ఇస్తాను రెండు వేలు ఇస్తానని మీకు కొత్త డబ్బులు తీసుకోండి, డబ్బులు వదిలేదు, ఆ డబ్బులన్నీ మనయే, మీ పక్కన ఇసుకతోని మట్టితోని మన మీద వేసే. కానీ సై లోపలికి వెళ్ళి సైకిల్ గుర్తు మాత్రం ఓటు వేయడం మీరు మర్చిపోవద్దండి. ఓటు వేయండి తప్పనిసరిగా. సైకిల్ మనకు అభివృద్ధి వస్తుంది పండుగ మండలంలో. తప్పనిసరిగా చదువుకున్న పిల్లలకి నువ్వు ఈ నెల రెండు నెలలు పోయాక తప్పనిసరి తీసిరా, వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద ఉండే మంచి జాబులు కూడా ఇవ్వాలని కూడా ఈసారి దివీస్ ఒకటి దివీస్ కూడా ఈ రెండు కూడా మన ప్రభుత్వంలోనే ప్రారంభిస్తారు. ఇప్పుడు కడుతున్నారు, ఇంకో రెండు మూడు నెలలు అవి కూడా ప్రారంభించడం జరుగుతుంది. మన పిల్లలందరూ చదువుకున్న పిల్లలకి ఆ అవకాశం కూడా కలగజేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి మీరు బెదిరించినా చూడండి, ఎవరైతే బెదిరించారో వాళ్ళు ఎప్పుడు బెదిరుతూ ఉంటారు.